ఇవాళ ప్రశ్నలు నాలుగు ప్రశ్నలు అడుగుతున్నారు మళ్ళీ. ఎట్లా? విద్యాహి కా, విద్య అనగా ఏది అని అడుగుతున్నారు. సూటైన సమాధానం ఏమిటి? బ్రహ్మగతి ప్రదా విద్య, బ్రహ్మస్థితిని ప్రసాదించున్నది విద్య అట. ఇది సూటి అయిన సమాధానం. బోధ హి కహ, బోధ అనగా ఏది? యహ తు విముక్తి హేతు సహ బోధ, ఏది విముక్తికి సాధనమో విముక్తికి కారణమో అదే బోధ అని చెప్తున్నారు నేరుగా సమాధానం. లాభ కహ, లాభమనగా ఏది? యహ వైహి ఆత్మావగమః సహ లాభః, ఏది నిశ్చయంగా ఆత్మను పొందింపజేస్తుందో అదే లాభం అంటున్నారు. జగత్కేన జితం, జగత్తు ఎవని చేత జయింపబడును అని అడుగుతున్నారు. హి ఏన మనః జితం తేన జగజ్జితం. స్పష్టమైన సమాధానం, ఎవరి చేత మనస్సు జయింపబడిందో వా అది వాడి చేతనే జగత్తు కూడా జయింపబడుతుంది. ఇవి ఈరోజు అడుగుతున్న నాలుగు ప్రశ్నలు, వాటికి సూటి అయిన సమాధానాలు.